మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మాజీ ముగ్గురు ఎమ్మెల్యేలు, అదేవిధంగా తాజా ఎమ్మెల్యే గారు ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులకందరికీ ఆదుకోవాలి. అది మన ముధోల్ నియోజకవర్గంలో ఏదైతే జొన్నలు పండించినటువంటి రైతులు ఉన్నారో వాళ్ళ ఖాతాలో ఇంకా డబ్బులు జమ కాలేవు. అదేవిధంగా ఏదైతే గతంలో సన్నకారు రైతులకు ఏదైతే వరి పండించిందో వాళ్ళకందరికీ ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటిస్తామని చెప్పి ఇప్పటివరకు ఆ బోనస్ను జమ చేయలేదు కాబట్టి అవి కూడా వెంబడి ఇప్పించాలని విలాస్ గాదేవార్ గారు ఇక్కడ కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఈ ప్రెస్ మీట్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది. రైట్.
జై తెలంగాణ. మొట్టమొదటిగా ముధోల్ తాలూకా ప్రజలందరికీ బోనాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అమ్మవారు మంచి వర్షాలు ఇచ్చి రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి బీఆర్ బీఆర్ఎస్ పార్టీ తరఫున అమ్మవారిని స్మరిస్తూ, ఏదైతే మన రైతులకి జొన్నల డబ్బులు ఇంకో రెండు మూడు నెలలైతే కొత్త పంట వస్తుంది, దానికి పూర్తి స్థాయిలో రైతులకు రాలే, అవి ఇప్పించాలని చెప్పేసి ఒక డిమాండు. రెండవది, సన్న రకాలపై ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అన్న రేవంత్ రెడ్డి సర్కార్ని మన తాలూకాలో ఉన్న ముగ్గురు ఎక్స్ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్యే గారు రైతులకి ఆదుకునే విధంగా ఐదు వందల రూపాయల బోనస్ వెంటనే రైతులకు ఇప్పించాలా? ఈ పరిస్థితికి వస్తే, కాంగ్రెస్ పాలన పరిస్థితికి వస్తే, ఏదైతే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు నాణ్యమైన కరెంట్ ఇచ్చిన తర్వాత మోటార్లు పది సంవత్సరాలలో ఒక రైతు దగ్గర నుంచి ఒకటిసారి లేకుంటే రెండు సార్లు కూడా మోటార్లు కాలలే. మోటార్లు నడిపించే దుకాణ బోర్డులు నడుస్తలేవు, మోటార్లు బాగున్నాయి, కరెంటు మంచిగా వస్తుందని చెప్పేసి దుకాణాలు తీసేసిన వాళ్ళు ఈ దగ్గర దగ్గర ఇప్పుడు దాదాపు ఇరవై నెలల నుంచి రెండు సంవత్సరాలు అవుతున్నది, ఇరవై నెలలు అవుతున్నది కాంగ్రెస్ పార్టీ వచ్చి, రేవంత్ రెడ్డి గారి సర్కారు వచ్చి దుకాన్లు మన ముధోల్ తాలూకాలో ఒక నాలుగైదు కొత్త దుకాణాలు ఇనాగ్రేషన్ అయిపోయినాయి. ఎందుకు రాబోయారంటే ఎవరిదైనా మోటార్ ఖరాబ్ అయితే ఒకప్పుడు రెండు గంటలలో మోటార్ రిపేర్ చేసి ఇచ్చే మెకానిక్లు రెండు రెండు రోజులు మూడు మూడు రోజులు ఇస్తలేరు. ఎందుకంటే ప్రతి దగ్గర మోటార్లు కాలుతున్నాయి, కరెంటు సరిగ్గా వస్తలేదు. రైతులు ఇల్లు వాళ్ళ పనులు ఇష్టపెట్టుకొని చేళ్ళ దగ్గర కరెంట్ ఎప్పుడు వస్తుందో, మోటార్ ఎప్పుడు ఇద్దామో, నీళ్ళు ఎప్పుడు ఇద్దామో అన్న ఆలోచనలో ఉన్నారు. కరెంటు రైతులకు ఇవ్వకపోతే మా ప్రభుత్వంలో మేము ఎట్లా ఇచ్చినామో మీరు ఎట్లా ఇస్తలేరు. ప్రతి దగ్గర ఇట్లా ప్రాబ్లం వచ్చి పడ్డదంటే నిన్న వర్షం పడితే హైదరాబాద్లో పరిస్థితి అది బంగాళాఖాతం వచ్చిందేమో హైదరాబాద్ కన్నట్లు అయిపోయింది. మన మాధ్యమాలు ఎందుకు కాలే? మీకు పరిపాలన చేత కాదు. లేదు ఒకరోజు ఏమంటారు దానికి కాంట్రవర్సీ పోయి ఒకసారి బర్కా చెల్లి అంటారు, ఒకసారి అదే అంటారు, ఒకసారి ఇదే అంటారు. మీకు ఒక బార్ మీద ఉండే బోండ్ లేదు మీకు. దయచేసి రైతుల విషయంలో ఏదేమైనప్పటికీ వాళ్ళకి పాపము మూడు వందల అరవై రోజులు పనిచేసి కష్టపడి పండించిన పంట చేతికొచ్చే వరకు వాళ్ళు టెన్షన్లో పడతారు. రైతులని వెంటనే వాళ్ళకు వచ్చే డబ్బులు ఇప్పించి ఆదుకోవాలని చెప్పేసి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకి, ముగ్గురు ఎక్స్ఎమ్మెల్యేలకి, అధికార పార్టీకి చెంది అధికార పార్టీకి చెందిన ముగ్గురు ఎక్స్ఎమ్మెల్యేలు, అధికారంలో ఉన్న ఎమ్మెల్యే గారికి మా పార్టీ తరఫున విన్నవించుకుంటున్నాం. అతి తొందరలో రైతులకు వచ్చే పైసలు ఇప్పించాలని చెప్పేసి కోరుచున్నాం. జై హింద్, జై తెలంగాణ.
జై తెలంగాణ.